కర్ణుడి రథం, అర్జునుడి రథం ఎదురెదురుగా ఉన్నాయి. ఈ క్షణం కోసమే యావత్ kurukshetra అనుభూమిలో ప్రతి వీరుడు ఎదురు చూస్తున్నాడు. arjuna, నీ గాండీవం తీసుకొని కర్ణుడిపై అస్త్రం ప్రయోగించు, ఇదే సరైన సమయం అని అన్నాడు. దానికి అర్జునుడు, Krishna ఏం మాట్లాడుతున్నావు? కర్ణుడేమీ అడవి జంతువు కాదు, అతను ఒక మహావీరుడు, ఇది యుద్ధ నియమం కూడా కాదు, నేను బాణం వేయలేను అని అన్నాడు. దానికి Krishna డు, ఏం మాట్లాడుతున్నావు arjuna? ఇప్పటి వరకు లోకంలో జరిగిన ప్రతి సంఘటన ఈ ఒక్క క్షణం కోసం జరిగింది. తన కొడుకుని పక్కన పెట్టి ద్రోణాచార్యుడు నీకు విద్య నేర్పింది, ఇంద్రుడు తనని కవచకుండలాలు అడిగింది, శక్తాయుధం ఘటోత్కచుడి మీద ప్రయోగించింది, భూమాత పరశురాముడు బ్రాహ్మణుడు శాపం ఫలించింది, శల్యుడు మనకు సాయం చేస్తుంది దేనికోసం? ఈ సమయం కోసమే. ఈ సమయం మించిపోతే మరలా నీ జీవితంలో ఇలాంటి సమయం రాదు. కర్ణుడు నిన్ను సునాయాసంగా ఓడిస్తాడు, నిన్ను చంపేస్తాడు. కర్ణుడి వీరత్వం ముందు నువ్వు గెలవలేవు. చూసావుగా, ఇందాక కర్ణుడు వేసిన అస్త్రంకి మన రథం రెండు అడుగులు వెనక్కి వెళ్ళింది. ఇక ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా అస్త్రాన్ని ప్రయోగించు arjuna అని అరిచాడు. ఇక అర్జునుడు కూడా ఇప్పుడు అస్త్రం ప్రయోగించడమే సరైన పని అనిపించింది. అర్జున్ తన గాండీవం తీసుకొని మంత్రం జపించి అంజలికాస్త్రాన్ని కర్ణుడి మీదకి గురిపెట్టాడు.